సినిమా నటుడు, వైఎస్ఆర్సీపీలో ఒక నాయకత్వాన్ని తీసుకున్న పోసాని కృష్ణమురళి నిన్న అన్నమయ్య జిల్లాలో అరెస్ట్ అయ్యారు. కోర్టుకు హాజరుపరిచే విధంగా ప్రణాళికలు. ఈ విధానం తీసుకుంటే చాలా వరకు రాష్ట్రంలో గతంలో ఉండే విధానాలలో ప్రజలను చాలా వరకు చాలామంది నాయకులు, రాజకీయ నాయకులు ఇబ్బందులు గురి చేయడం, ఆ ఇబ్బందుల్లో భాగంగా ప్రజాస్వామ్యాన్ని చాలా ఇరకాటంలో పెట్టిన వ్యక్తులు ఇంకా ఉన్నారు. అయితే రాజకీయ కోణము ఎప్పటికప్పుడు మార్పులు చేసుకుంటూ ప్రజలకు అండదండగా ఉండే విధంగా ప్రణాళికలు తీసుకోవాలా ఏ రాజకీయ నాయకత్వం అయినా. ఆ రాజకీయము ఇబ్బందులు గురి చేసింది మమ్మల్ని, ఈ రాజకీయం ఇబ్బందులు గురి చేసింది మమ్మల్ని అని మీరు నాయకత్వంలోకి వచ్చి వచ్చిన తర్వాత, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకొకరిని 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 ఇబ్బందులు గురి చేస్తాము, వాళ్ళను జైలుకి పంపిస్తాము అనడం అనేది ఈ రాజకీయంలో కరెక్ట్ కాదు. ఎవడైనా కానీ ఏ రాజకీయం చేసినా, ఏ అధికారంలో ఎవరు ఏ అధికారంలోకి వచ్చినా కూడా వాడు మాట్లాడింది వీడు మాట్లాడింది గుర్తుపెట్టుకుంటే అది రాజకీయమే కాదు. సవా లక్ష మంది సవా లక్షలు మాట్లాడుతూనే ఉంటారు, కానీ అవి అప్పటికప్పుడే చట్ట ప్రకారంగా నిర్ణయాలు తీసుకోవాలి. మీ పార్టీ వచ్చిందని ఇంకొక పార్టీ వారిని, ఇంకొక పార్టీ వచ్చిందని గతంలో ఉండే పార్టీ వారిని ఎంతవరకు ఇబ్బందులు చేస్తే ఈ విధానాలు పోసాని కంటే ఎక్కువగా మాట్లాడిన వాళ్ళు ఇంకా ఉన్నారు, మీ మీ కళ్ళ ముందనే తిరుగుతున్నారు, ఇంకా ఉన్నారు. అదేవిధంగా ప్రజలను భయభ్రాంతులు గురి చేస్తూ మహిళలపైన, కొంతమంది పేద వర్గాలపైన రకరకాలుగా ఇబ్బందులు గురి చేసిన వాళ్ళు మాత్రం బాగానే తిరుగుతూనే ఉన్నారు ఇప్పటికి కూడా. ఎవరైనా ఎవడైనా మా నాయకుని మాట్లాడినాడు, మా నాయకుని మాట్లాడినారు, మా నాయకత్వంలోని మహిళలను మాట్లాడినారు అంటానే వాళ్ళను గుర్తుపెట్టుకొని అరెస్ట్ చేస్తున్నారు. అట్లా కాదు, ఇది మీ రాజకీయం. కానీ ప్రజలకు భరోసా ఇవ్వాల్సింది, ప్రజలను ఎవడైతే ఇబ్బందులు గురి చేస్తున్నాడో, ప్రజలకు ఎవడైతే సమస్యలు తీసుకొస్తున్నాడో, ప్రజలను చాలా వరకు ఇరకాటంలో పెట్టి రకరకాలుగా దౌర్జన్యాలకు పాల్పడతాడో వాని మీరు వెంటనే అరెస్ట్ చేసే విధంగా ఉండాలా, వాళ్ళను రిమాండ్కి పెట్టే విధంగా ఉండాలా. మీ చట్టం ఏ విధంగా అయితే ఉందో దానికి చట్ట ప్రకారంగా, న్యాయ ప్రకారంగా వాని శిక్ష వానికి శిక్ష పడే విధంగా అమలు చేయాలా. ఇది ఇది రాజకీయం అంటే, ఇది చట్టం.
కానీ ఇష్టానుసారంగా ఇంకొకరిని అరెస్ట్ చేశాం, ఇంకొకరిని అరెస్ట్ చేశాం అనేది కాదు. ప్రజలను ఇబ్బందులు గురి చేసే వ్యక్తులను కూడా అదే విధానంలోనే ఇప్పుడు ఎవరినైతే అరెస్ట్ పెడుతున్నారో ఆ విధానంలో కూడా అరెస్ట్ పెట్టాలని కూడా టీడీపీ ప్రభుత్వానికి, అదేవిధంగా అధికార పార్టీకి కూడా తెలియజేస్తారు.